I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough.
రేణు దేశాయ్ గతంలో హీరోయిన్ గా పరిచయం అయి పలు చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించింది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ ను పెళ్లి చేసుకుని ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. ఇక ఆ తర్వాత ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చింది. అయితే పిల్లలు పుట్టిన తర్వాత కూడా కొద్ది కాలం పాటు ఇండస్ట్రీలో నటిగా కొనసాగింది. కానీ అంతగా హిట్స్ సాధించలేకపోయింది. ఇక పవన్ కళ్యాణ్ తో మనస్పర్ధలు తలెత్తడంతో విడాకులు తీసుకుని విడిపోయింది. ఆ తర్వాత కొద్ది కాలం పాటు తన పిల్లల బాధ్యత తీసుకుని సినిమాలకు దూరంగా ఉంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత టైగర్ నాగేశ్వరరావు మూవీతో రీ ఎంట్రీ ఇచ్చింది. కానీ పెద్దగా అవకాశాలు రాకపోవడంతో పూర్తిగా ఇండస్ట్రీకి దూరమైంది. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తన పోస్టులతో నిత్యం వార్తల్లో నిలుస్తోంది. అయితే ఆమె పోస్టులు నెట్టింట ఫుల్ వైరల్ అవుతూ అనడంలో అతిశయోక్తి లేదు. ఇటీవల ఓ ట్రస్ట్ స్టార్ట్ చేసి దాని ద్వారా జంతువులకు సహాయం చేస్తుంది. కానీ సినిమాల్లోకి మాత్రం రీ ఎంట్రీ ఇవ్వడం లేదు. ఇదిలా ఉంటే తాజాగా రేణు దేశాయ్ ఓ ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. రాజమండ్రిలోని మంచి వ్యక్తులు దయచేసి సాయం చేయండి, మీరు సహాయం చేయగలిగితే ఈ ఫోన్ నెంబర్ కు కాల్ చేయండి అనే క్యాప్షన్ జత చేసి ఓ కుక్క గాయపడిన ఫోటో షేర్ చేసింది. అలాగే చేతులెత్తి దండం పెట్టిన ఎమోజిని పోస్ట్ లో పెట్టింది. రేణు దేశాయ్ తాజాగా పెట్టిన పోస్ట్ అంతర్జాలంలో వైరల్ గా మారింది. అభిమానులు పలువురు దేనికి స్పందించే అవకాశం ఉంది.